అంకణం 5.5 లక్షకి మీ Khan properties తీసుకొచ్చింది మీకోసం. 15 అంకణాల బిట్టు, లగ్జరీ ఏరియాలో మంచి బిట్టు. ఓకేనా? ఈ ప్లాట్ చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇదిగోండి 15 అంకణాల బిట్టు, ప్లాన్ అప్రూవల్ ప్లాన్ ఉంది. ఓకేనా? మంచి బిట్టు, ఎటువంటి లిటిగేషన్ లేని బిట్టు, అద్భుతమైన బిట్టు. అదిగో magunta లేఔట్, magunta లేఅవుట్లో మంచి బిట్టు మీ Khan properties తీసుకొచ్చింది మీకోసం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇంకోటి గమనించండి, ప్రతి ఒక్కరూ ఏమంటున్నారు, ఫేక్ ప్రాపర్టీలు పెడతా. ఫేక్ ప్రాపర్టీ అయితే నువ్వు ధైర్యంగా వీడియో తీసి మాకు పెట్టు, మమ్మల్ని వచ్చి అడుగు, మేము దగ్గరుండి మీకు చూపిస్తాం. ఫేక్ ప్రాపర్టీ అని నోటి మాట అనేస్తే సరిపోదు, మీకు నేను చూపించలేకపోతే ఫేక్ ప్రాపర్టీ. ఈ ప్లాట్ చూపించాను, ఇది magunta లేఔట్ కాదా అప్పుడు మాట్లాడు, ఇది ఫేక్ ప్లాటు, ఇది magunta లేఔట్ కాదు అని మాట్లాడు. అర్థమైందా? మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి magunta లేఅవుట్లో ఈ ప్లాట్ ఉంది. 15 అంకణాల ప్లాటు, అంకణం 5.5 లక్ష, లిటిగేషన్ లేని ప్లాటు. ఓకేనా? ఇంకోటి ప్లాన్ అప్రూవల్ గల ప్లాట్ ఇది, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి ప్రాపర్టీ ఇది. 15 అంకణాలు చిన్న ప్లాటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్ కాల్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదే ఏరియాలో ఇంకో ప్రాపర్టీ కూడా ఉంది, అది కూడా ఇప్పుడు వీడియోలో పెడతాం చూడండి. మంచి లొకేషన్లో ఉంది ఇది. magunta లేఔట్ దగ్గర మంచి మంచి హౌసెస్ దగ్గరలో ఉంది.